తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth reddy ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఏం చేయబోతున్నారు? Revanth reddy ఇటీవల చేస్తున్న ప్రకటనలు కావచ్చు, ప్రభుత్వ ప్రకటనల్లో వస్తున్న మార్పులు కావచ్చు, Revanth reddy ఏదో ఆలోచిస్తున్నారు అన్న అనుమానానికైతే తావిస్తున్నాయి. ఇటీవల నరేంద్ర మోడీ తెలంగాణకు వస్తే మీరు మాకు పెద్దన్న లాంటి వారు, భవిష్యత్తులో కూడా మీ ఆశీస్సులు ఉండాలి అంటూ ప్రధాని నరేంద్ర మోడీని విజ్ఞప్తి చేశారు. ఎన్నికలు కేవలం 2 నెలలు ఉండగా పార్లమెంట్ ఎన్నికలు, ఈ సమయంలో ప్రధాని నరేంద్ర మోడీని ఉద్దేశించి భవిష్యత్తులో కూడా మీ ఆశీర్వాదం కావాలి అని కాంగ్రెస్ ముఖ్యమంత్రి అంటూ ఉన్నారు అంటే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవదు, మళ్ళీ నరేంద్ర మోడీనే ప్రధాని కాబోతున్నారని Revanth reddy స్పష్టంగా చెబుతున్నారు అన్నది బీఆర్ఎస్ నేతల అభిప్రాయం, ఆరోపణ. Revanth reddy బీజేపీలోనికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు, అందుకే ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారని కూడా చెబుతున్నారు. కేటీఆర్ మరో అడుగు ముందుకు వేసి తలకాయున్న ఏ కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినా సరే ఎన్నికలు 2 నెలలు ఉండగా భవిష్యత్తులో మీ ఆశీర్వాదం కావాలి అని నరేంద్ర మోడీని అంటూ ఉన్నారంటే రాహుల్ గాంధీ ఒక సన్నాసి, వేస్ట్ ఫెలో, అతడితో కాదు మళ్ళీ మీరే ప్రధాని కాబోతున్నారు కాబట్టి ఆశీర్వాదం ఇవ్వండి అని Revanth reddy కోరడమే కదా అని కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే శనివారం బీఆర్ఎస్ నేతలు బాల్కా సుమన్ తదితరులు ఒక మీడియా సమావేశం నిర్వహించారు. అందులో కొన్ని అంశాలను కూడా వాళ్ళు ప్రస్తావించారు. Revanth reddy ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల్లో ప్రభుత్వ ప్రకటనలు, పత్రికల్లో ఇచ్చే ప్రభుత్వ ప్రకటనల్లో Revanth reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఇందిరాగాంధీ వీళ్ళందరి ఫోటోలు ఉండేది. ఆ తర్వాత కొద్ది రోజులకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో మాయమై భట్టి విక్రమార్క, ఇందిరాగాంధీ, Revanth reddy ఫోటోలు మాత్రమే ఉండేది. ఆ తర్వాత కొద్ది రోజులకి ఇటీవల భట్టి విక్రమార్క ఫోటోను కూడా ప్రభుత్వ ప్రకటనలో ప్రచురించడం లేదు. Revanth reddy, ఇందిరాగాంధీ ఫోటో మాత్రమే కనిపించేది. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న ప్రకటనల్లో ఇందిరాగాంధీ ఫోటో కూడా లేదు. అదే బీఆర్ఎస్ నేతలు చూపెడుతున్నారు, ఒక్క Revanth reddy ఫోటోతో మాత్రమే ప్రభుత్వ ప్రకటనలు వస్తూ ఉన్నాయి. దీని ఆంతర్యం ఏంటి? మొత్తం కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో హైజాక్ చేసి బీజేపీలోనికి వెళ్ళిపోయేందుకు Revanth reddy ప్రయత్నిస్తున్నారు. ఇవే నిదర్శనమని కూడా బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. అమిత్ షాతో చర్చలు జరిపేందుకు, పొత్తు చర్చలు జరిపేందుకు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్లే సమయంలో బేగంపేట ఎయిర్పోర్ట్లో దాదాపు 2.5 గంటల సేపు ఆగారు. ఆ 2.5 గంటల సేపులో 2 గంటల పాటు రేవంత్ రెడ్డితో చంద్రబాబు నాయుడు రహస్యంగా మంతనాలు జరిపారు. Revanth reddy కూడా పూర్తి కాన్వాయ్తో కాకుండా కొన్ని వాహనాలతో పరిమిత కాన్వాయ్లో వెళ్ళి చంద్రబాబు నాయుడిని కలిసి 2 గంటల పాటు చర్చలు జరిపారన్న వార్తలు వచ్చాయి. బీఆర్ఎస్ నేతలు కూడా అదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు చర్చలు జరపడానికి వెళ్లే ముందు ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రితో సమావేశం అవడం అన్నదైతే సాధారణ అంశం అయితే కాదు. రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకు బీజేపీకి మధ్య ఏదో లింకు ఏర్పడే అవకాశం లేకపోయి ఉండి ఉంటే బీజేపీతో చర్చలు జరిపేకి వెళ్లే సమయంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రితో చంద్రబాబు భేటీ అవరు. అలా అయితే బీజేపీ పెద్దలు కూడా అనుమానం వస్తుంది అన్న అభిప్రాయంతో అలా చేసి ఉండేవారు కాదు. కానీ Revanth reddy చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు అంటే ఆ 2 గంటల సమావేశంలో రేవంత్ రెడ్డిని బీజేపీలోనికి తీసుకెళ్లేందుకు చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తూ ఉన్నారు. అమిత్ షాతో భేటీ సమయంలో కూడా రేవంత్ రెడ్డిని కూడా తాను బీజేపీలోనికి తీసుకొస్తానని అమిత్ షాకు చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఆ మేరకు వీళ్ళంతా పొత్తు కుదుర్చుకున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు, Revanth reddy, సుజనా చౌదరి, సీఎం రమేష్ వీళ్ళంతా ఒక రింగుగా మారి ఒక టీంలా పనిచేశారు. 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోగానే సుజనా చౌదరి, సీఎం రమేష్ బీజేపీలోనికి వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ Revanth reddy, చంద్రబాబు, సుజనా చౌదరి, సీఎం రమేష్ వీళ్ళంతా ఒక గుంపుగా మారుతూ ఉన్నారు. మొత్తం తెలంగాణ, తెలుగు రాష్ట్రాలను రెండింటినీ బీజేపీ చేతిలో పెట్టేందుకు ప్లాన్ చేస్తూ ఉన్నారని కూడా బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ఎక్కువ. రేవంత్ రెడ్డిని వ్యతిరేకిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారన్న అభిప్రాయం కూడా ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఓడిపోతే దానికి బాధ్యతగా రేవంత్ రెడ్డిని చూపించి అతన్ని ముఖ్యమంత్రి పదవి నుంచి తోసేసేందుకు కూడా చాలామంది సీనియర్లు సిద్ధంగా ఉన్నారన్న ప్రచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే Revanth reddy బహుశా తన భవిష్యత్తు ఆలోచించుకొని బీజేపీ వైపు వెళ్ళినా ఆశ్చర్యం లేదు. సమర్థించుకోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. కేంద్రంలో ఎలాగో కాంగ్రెస్ పార్టీ రాలేదు కాబట్టి, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉంది కాబట్టి, ఈ రాష్ట్రంలో ఇన్ని పథకాలు అమలు చేయాలి అంటే ప్రజల సంక్షేమం కోసమే, ఈ పథకాల కోసమే తాను కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాలన్న ఉద్దేశంతోనే బీజేపీ వైపు వెళ్తున్నానని Revanth reddy చెప్పినా ఆశ్చర్యం లేదు. దాంతోపాటు బీజేపీ సీనియర్ నేతలు లక్ష్మణ్ కావచ్చు, డీకే అరుణ కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో ఏక్నాథ్ షిండేలు పుట్టుకొస్తారు అని బహిరంగంగానే ప్రకటనలు ఇస్తున్నారు. ఆ ఏక్నాథ్ షిండే Revanth reddy అన్నది బీఆర్ఎస్ ఆరోపణ. సో ఓవరాల్గా పరిస్థితులు చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డిలో వచ్చిన మార్పులు అయితే స్పష్టంగా 2 నెలలు ఎన్నికలు ఉండగా ప్రధాని నరేంద్ర మోడీని ఉద్దేశించి భవిష్యత్తులో కూడా మీ ఆశీర్వాదం కావాలి అని అంటున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ గెలవదు అని ఆయన పరోక్షంగా ధృవీకరిస్తూ ఉన్నట్లే. ప్రభుత్వ ప్రకటనల్లో మంత్రుల ఫోటోలు, ఇందిరాగాంధీ ఫోటోలు కూడా మాయం చేసి కేవలం Revanth reddy తన ఫోటో మాత్రమే పెట్టుకుంటూ ఉన్నారంటే అది కూడా ఆలోచించాల్సిన అంశమే. బేగంపేట ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తుకు వెళ్తున్న సమయంలో Revanth reddy మంతనాలు జరిపారంటే అది కూడా సీరియస్గా ఆలోచించాల్సిన అంశమే. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదో జరగచ్చు అన్న అభిప్రాయానికి అయితే తావిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాతే దీనిపైన ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది.